Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ మిల్ మేకర్ తో బిర్యానీ. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, డిఫరెంట్గా ఎలా ఉంటుందో చూసేద్దాం. మీకు తెలిసినట్టుగా సోయా చాలా హెల్తీ ఫుడ్ అండి. ఈ మిల్ మేకర్తో చాలామంది చాలా డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారు. నేను అలాగే బిర్యానీ ట్రై చేద్దామని ట్రై చేశానండి. అంటే ఆల్రెడీ చాలామంది చేసి ఉండొచ్చు, కానీ నేను చేసింది అయితే కొంచెం డిఫరెంట్. సరే, ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత బిర్యానీకి కావాల్సిన సరుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes masala పట్టేలా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం పెరుగు యాడ్ చేసుకుందామండి. పెరుగు కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వేడి నీటిలో నానబెట్టి గట్టిగా పిండుకున్న మిల్ మేకర్ని వీటిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ పెరుగు, ఈ గ్రేవీ అంతా వీటికి పట్టేలాగా బాగా కలుపుకొని నెక్స్ట్ కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దగ్గరికి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు కుక్ చేసిన రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ యాడ్ చేసుకొని ఈ గ్రేవీ అంతా ఈ రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అంతే చాలండి. ఈ గ్రేవీ ఈ రైస్కి ఆ ఫ్లేవర్ పట్టేంత వరకు ఆ 1 మినిట్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈరోజు నా లంచ్ అయితే ఇదేనండి. ఈ డిఫరెంట్ రెసిపీని మీరు ట్రై చేయండి.